టాలీవుడ్ ఇండస్ట్రీలో సూపర్ స్టార్ గా కొనసాగుతున్న మహేష్ బాబుకి ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈయన ఇప్పటివరకు పాన్ ఇండియా స్థాయిలో ఒక సినిమా చేయకపోయినా మహేష్ బాబుకు పాన్ ఇండియా స్థాయిలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మహేష్ పెద్దగా బయట ఎక్కడ కనిపించరు, సోషల్ మీడియాకు కూడా చాలా దూరంగా ఉంటారు. అయినప్పటికీ తన సినిమాల ద్వారా తన నటన, మంచి మనస్తత్వంతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇలా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్న మహేష్ బాబు బయటకు వస్తున్నారంటే అభిమానులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటారు. కొన్నిసార్లు ఫ్యాన్స్ చూపించే అత్యుత్సాహం కారణంగా సెలబ్రిటీలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఏఎంబి సినిమాస్ ను ప్రారంభించిన మహేష్ బాబుకి కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. మహేష్ బాబు తాజాగా బెంగళూరుకు చేరుకున్నారు. బెంగళూరులో కొత్తగా ఏర్పాటు చేసిన సినిమాస్ హాల్ను ప్రారంభించడానికి మహేష్ బాబు వెళ్లారు. ఈ సందర్భంగా ఆయనను చూడటానికి భారీ సంఖ్యలో ఫ్యాన్స్ అక్కడికి చేరుకున్నారు. ఇక మహేష్ బాబు అక్కడికి ఎంటర్ అవ్వగానే ఆయన కారుని అభిమానులు చుట్టుముట్టేశారు. అభిమానులు తమ అభిమాన హీరోతో సెల్ఫీలు దిగడం కోసం, షేక్ హ్యాండ్ ఇవ్వడం కోసం ఎగబడటంతో మహేష్ బాబు కాసేపు ఎంతో ఇబ్బంది పడుతూ అక్కడే ఇరుక్కుపోయారు. డాల్బీ సినిమా అనుభూతి. ఇలా భారీ స్థాయిలో అభిమానులు చేరుకోవడంతో ఆ ప్రాంతం మొత్తం కాసేపు గందరగోళం వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే హైదరాబాదులో ఏఎంబి సినిమాస్ ఎంతో విజయవంతంగా రన్ అవుతున్న నేపథ్యంలో బెంగళూరులో కూడా ప్రారంభించారు. ఇక దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారి డాన్సీ సినిమా అనుభూతిని కలిగించడం కోసం ఈ ప్రాంతంలో ఉన్న కపాలి థియేటర్ స్థానంలో ఏఎంబి సినిమాస్ను నిర్మించారు. ఇక ఈ సినిమాస్ను నేడు మహేష్ బాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ ఏఎంబి సినిమాస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మహేష్ బాబు పాల్గొనడంతో అభిమానులు చుట్టుముట్టేయడంతో ఆయన సెక్యూరిటీ, పోలీసులు ఎంతో శ్రమించి మహేష్ బాబును లోపలికి తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. వారణాసి షూటింగ్లో బిజీగా మహేష్. ఇక మహేష్ బాబు సినిమాల విషయానికి వస్తే ఈయన రాజమౌళి దర్శకత్వంలో వారణాసి అనే సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. భారీ బడ్జెట్ సినిమాగా ఈ చిత్రం 2027 ఏప్రిల్లో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరొక 6-7 నెలలలో ఈ సినిమా షూటింగ్ పూర్తి అవుతుందని తెలుస్తోంది. రాజమౌళి డైరెక్షన్లో రాబోతున్న సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి.